తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Telangana రాష్ట్రంలో అన్ని శాఖలను తన చేతి కింద పెట్టుకొని ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులను అవమానపరుస్తున్నటువంటి కల్వకుంట్ల తారక రామారావు గారు నేడు కమలాపూర్ ఎంజేపీ గురుకుల పాఠశాలలు ఓపెనింగ్ చేయడం కోసం రావడం జరిగింది. దానిలో భాగంగా ఇలా ఆ శాఖకు సంబంధించినటువంటి ఎంజేపీ గురుకుల పాఠశాలలన్నీ బీసీ సంక్షేమ శాఖ మంత్రి కిందకు వస్తాయి. ఆ శాఖ మంత్రి ఉన్న తర్వాత కూడా మీరొచ్చి ఓపెనింగ్ చేయడం, ఇలా అన్ని శాఖలను ఉన్నటువంటి అంటే వివిధ శాఖలకు సంబంధించినటువంటి మంత్రులు ఉన్నా కూడా వారిని మీరు వారిపైన పెత్తనం చెలాయిస్తూ ఇలా వారిని మీ కీలుబొమ్మలుగా మార్చుకొని ఇలా మంత్రివర్గాన్ని ఇలా నువ్వు అవమానపరిచే విధంగా, అంటే మంత్రులు అంటే సమాజంలో ప్రజలకు గౌరవం లేని విధంగా ఇలా చూపిస్తున్నటువంటి హీనుడు, చరిత్రహీనుడు కల్వకుంట్ల కేటీఆర్ గారు. ఇలా IT శాఖ మంత్రిగా ఉన్నటువంటి మీరు ఇలా మున్సిపాలిటీ అదేవిధంగా ఐటీకి సంబంధించినటువంటి శాఖకు పో కాకుండా మిగతా ఆరోగ్య శాఖ కానీ, ఇంకా మిగతా ఏ శాఖ కానీ, బీసీ సంక్షేమం కానీ, లేకపోతే ఎస్సీ సంక్షేమం కానీ ఏ శాఖలు ఉన్నా కూడా వాటికి సంబంధించినటువంటి సమీక్షా సమావేశాలు మీ అయ్యా కేసీఆర్ పెట్టాలి, లేకపోతే ఆ శాఖకు సంబంధించినటువంటి మంత్రులు పెట్టాలి. కానీ వాళ్ళను విస్మరించుకుంటూ వాళ్ళని నిత్యం అవమాన అవమానపరుచుకుంటూ ఇలా కేటీఆర్ చేయడం అనేది ఇది సిగ్గుమాలిన చర్య. నువ్వు ఒక మంత్రిగా, ఒక రాష్ట్ర అధికార పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇలా పర్యటనకు వస్తే అక్కడున్నటువంటి కొంతమంది నిరుద్యోగులు, విద్యార్థులు మిమ్మల్ని కలిసి విద్యార్థి నిరుద్యోగుల బాధలు చెప్పడానికి వస్తే టీఆర్ఎస్ గుండాలు వాళ్ళని తరిమి కొట్టడం అనేది, వాళ్ళపైన దాడి చేయడం అనేది ఇది సిగ్గుమాలిన చర్య. ఇలా హుజురాబాద్ నియోజకవర్గంలో నువ్వు పాడి కౌశిక్ రెడ్డి ఒక గుండాను పెట్టి ఆడ ఒక ఉద్యమకారుడైనటువంటి గెల్లు సీన్ను కూడా అవమానపరిచే విధంగా ఇలా రేపు రాబోయే ఎన్నికలలో పాడి కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే అని ప్రకటించడానికి కూడా ఇలా కేటీఆర్ నికార్సైన ఉద్యమకారుడా, దొంగ ఉద్యమకారుడా ఇలా ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఖబర్దార్ కేటీఆర్, ఇలా విద్యార్థులైనా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలైనా అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీద ఉంది. కానీ దాడి చేసే కుసంస్కారానికి మీరు పాల్పడితే మాత్రం రాబోయే రోజులలో ప్రజలు మీకు తగిన బుద్ధి చెప్తారు. పదకొండు యూనివర్సిటీలను నిర్వీర్యం చేసి ఇలా తమాషాలు చేస్తున్నటువంటి ఈ టీఆర్ఎస్ ప్రభుత్వానికి రాబోయే రోజులలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థి నిరుద్యోగులు తగిన బుద్ధి చెప్పక తప్పదు. తిరుపతి యాదవ్, కేయూ విద్యార్థి జేఏసీ చైర్మన్.